అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా కుటుంబ సభ్యులందరి నుంచి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. పండగ అనగానే ఇల్లంతా ఒక దేవాలయంలా మారిపోతున్న ఫీలింగ్ అయితే నాకైతే అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని, మంచిగా గడపలకి ముగ్గులు వేసుకొని, వాకిట్లో ముగ్గులు వేసుకొని, ఉగాది పండగ రోజు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, మామిడి తోరణాలతో బంతి పూలతో అలంకరించుకొని పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా పచ్చడి అయితే తయారు చేస్తాం కదా. సో అవన్నీ పనులు కూడా ఈరోజు మా పిల్లలతో చేయించినాను. వాళ్ళైతే కొంచెం పెద్దగా అయిపోయినారనమాట. వాళ్ళకు కూడా తెలియాలి. అండ్ ఎస్పెషల్లీ ఉగాది పచ్చడి మగవాళ్ళు చేస్తే ఇంకా మంచిదంటారు. సో మా ఇంట్లో అందరితో కలిపి ఉగాది పచ్చడి అయితే ఇలా చేయించాను. సో మొత్తానికి మా ఇంటి ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. షడ్ రుచులతో కూడిన ఉగాది పచ్చడి లాగానే మన చుట్టూ కూడా ఎన్నో రకాల మనుషులు ఉంటారు. అందరిలో కూడా మంచి పేరు తెచ్చుకుంటూ ఇంకా మంచికి ఎదగాలని కోరుకుంటూ, ఈ కొత్త సంవత్సరంతో మంచి రోజులు రావాలని కోరుకుంటూ, నాతో పాటు మీ అందరూ కూడా అందులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఉగాది పండుగని కామెంట్ చేయండి. అండ్ స్పెషల్స్ ఏమేమి చేసుకుంటారు? మేమైతే ఉగాది పచ్చడి తర్వాత భక్షాలు, దాని తర్వాత భక్షాల కోసం నానబెట్టిన శనగపప్పుతోటి కచ్చారు. సో చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయిందనమాట. ఇది మా ఉగాది పండగ చిన్న వ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.